ఇలాగా స్నేహితులు ఫోటోలు దిగితే అవన్నీ కూడా వేసి నిన్నటిదాకా నీ పార్టీలో ఉన్న వాళ్ళ మీద కూడా నువ్వు బతిమాలినా కూడా టికెట్ అక్కర్లేదని వెళ్ళిపోయిన వాళ్ళ ఫోటోలు కూడా ఇవాళ నువ్వు పేపర్లో వేసి ఇంత నీచ స్థితికి దిగజారారు అంటే ఎస్, my allegations are ఖచ్చితంగా నిజమవుతాయి. సిబిఐ దర్యాప్తు మరి ఇక్కడ కేజ్రీవాల్ గారి విషయంలో మరి ఎంత సీరియస్గా ఉన్నారో, 100 కోట్ల కుంభకోణానికి, ఇది వేల కోట్ల కుంభకోణం, ఎప్పటి నుంచో జరుగుతున్న కుంభకోణం. మరి గతంలో ఆషికి ట్రేడింగ్ తెచ్చుకున్న టాల్కమ్ పౌడర్ రూట్లో తెచ్చుకున్న ఆ కేసు ఏమైందో ఇప్పుడు దాకా ఎవరికి తెలియదు. అలాగే కాలగర్భంలో కలిసిపోకుండా మరి ప్రతిపక్షాలన్నీ దీని మీద తీవ్రంగా దృష్టి పెట్టాలి. ప్రస్తుతానికి నేను కూడా ఏక వ్యక్తి ప్రతిపక్షాన్ని కాబట్టి నేను కూడా దీన్ని వదలను. సాయంత్రానికి రేపు ఏదన్నా పార్టీలో అంటూ చేరితే, పార్టీలో చేరితే అప్పుడు ఆ పార్టీ తరఫున పోరాడతాం. టిల్ that ఇవాళ కూడా దీని మీద రాయవలసిన ఫోరమ్స్కి నేను లెటర్లో వ్యక్తిగా, ఒక ఎంపీగా రాసి పనిలోనే ఉన్నాను. సో ఇది నేను ఈరోజు కేవలం దీని మీదే ఫోకస్ చేసి చెప్పాలనుకున్న అంశం. రేపు మళ్ళీ కలుద్దాం. Thank you.